మళ్ళీ ఆయన పైన మళ్ళీ ఆరోపణ రావచ్చు అనేది కాకుండా ప్రతివల్ల
అంతే
ఆనే కూర్చొని
మాకు ఇబ్బంది లేదు, ఏదైనా సమస్య ఉంటే పరిశీలిస్తున్నారు అనేది కూడా ఇస్తే ఫ్యూచర్ మళ్ళీ ఏదైనా ఫేక్ వచ్చింది అనుకోండి, గతంలో మీరు ఈ విధంగా చెప్పారు కదా, అది ఫేక్ అని మనం భావిస్తాం.
అంతే అంతే అంతే.
మళ్ళీ ఊరికూరికే వచ్చిన అర్జీలు కానీ నేను పై స్థాయిలోనే దీన్ని ఆపాలి దీన్ని, కానీ పై స్థాయి నుంచి కిందకి పంపిస్తూనే ఉన్నారు. ఒకటని ఒకటి
బోగోలు గ్రామ పంచాయతీ నందు పనిచేస్తు కార్యదర్శిగా పనిచేస్తున్న షేక్ జహీర్ గారిపై కొంత కొంతమంది రాజకీయ వ్యక్తులు పలు అభియో అభియోగాలు చేస్తూ సీఎం ఆఫీసులో అర్జీ ఇచ్చున్నారు. సో ఇక్కడ పేర్లు అయితే ఏమీ మెన్షన్ చేయలేదు, వాళ్ళు అర్జీ ఇచ్చిన వ్యక్తుల పేర్లు అయితే ఏం మెన్షన్ చేయలేదు. బోగోలు మండలం తెలుగుదేశం మరియు జనసేన కార్యకర్తలని మాత్రమే ఇచ్చున్నారు. దాని గురించి మనకి సీఎం ఆఫీస్ నుంచి డిపిఓ ఆఫీస్కి జిల్లా పంచాయతీ అధికారి గారికి ఎంక్వైరీకి పంపిస్తే మనకి డివిజనల్ పంచాయతీ ఆఫీసర్ని కావాలి వారిని ఎంక్వైరీ నిమిత్తం బోగోలు ఎంక్వైరీ రిపోర్ట్ ఇవ్వమని అడుగున్నారు. దాని దాని గురించి ఈరోజు ఎంక్వైరీ నిమిత్తం ఈరోజు బోగోలు మండలం రావడం జరిగింది.
సబ్జెక్ట్ ఏంది?
ఇది ఫోటోల గురించి అంటే మనకి గవర్నమెంట్ మారిన తర్వాత ఈ ఈ ఫొటోస్ కార్యాలయంలో పెట్టవలసిన ఫొటోస్ ఏవైతే ఉన్నాయో మన ముఖ్యమంత్రి గారి కానీ డిప్యూటీ సీఎం గారి కానీ పెట్టమని ఆదేశాలు ఉన్నాయి. దాని దాని గురించి ఇక్కడ జహీర్ గారు ఫార్మర్ అంటే ప్రీవియస్గా ఉన్న సీఎం గారి ఫోటో కూడా పెట్టున్నారు అనే అని ఉద్దే అనే ఉద్దేశంతో వాళ్ళు అర్జీ ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఇవాళ మనం అంతా గమనించడం జరిగింది. అట్లాంటి ఫొటోస్ ఏమీ లేవని కూడా కనుగొనడం జరిగింది.
ఏంటంటే బోగోలు మేజర్ పంచాయతీ ఈ యొక్క కార్య కార్యదర్శి గారి విషయం మీద మా పార్టీ వైపు నుంచి ముఖ్యమంత్రి కార్యాలయానికి కానీ ఏపీఎస్సి కూడా మా వైపు నుంచి అయితే ఎలాంటి అర్జీ అనేది మేము పంపించలేదు. ఇది కావాలని బోగోలులో కొంత సంస్కృతి విష సంస్కృతి లాగుంది. ఈ ఎవరు ఈ ఫేక్ లెటర్లు పెడుతున్నారో మాకు కూడా అర్థం కావట్లేదు. గతంలో కొన్ని స్కూల్స్ మీద కూడా ఈ విధంగా ఫేక్ పెడితే నేనే కంప్లైంట్ ఎస్ఐ గారికి ఆ ఫేక్ లెటరు లెటర్ హెడ్ మీద కూడా ఎస్ఐ గారు కూడా ఇలాంటి వారి మీద చర్యలు తీసుకొని చెప్పి కూడా నేను లెటర్ ఎస్ఐ గారి గారికి కూడా ఇచ్చినాను. ఈ విషయంలో మా పార్టీ వైపు నుంచి అసలు ఎలాంటి ఆరోపణ మేము ఎలాంటి వారి మీద చేయలేదు. రాష్ట్ర పార్టీ ముఖ్యమంత్రి వర్యుల ఆఫీసుకి కూడా ఎలాంటి లెటర్ పంపించలేదు, మెసేజ్ ద్వారా ఏమీ లేదు.
ఉమ్.
ఇదంతా ఒక ఫేక్ అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సరే, పోతే పోలీస్ స్టేషన్లో ఏమైనా కేసు ఇస్తున్నారా దీని మీద?
ఆల్రెడీ ఇచ్చున్నాడు మా పార్టీ అధ్యక్షుడు
ఆ.
దీని మీద
అంటే ఇప్పుడు దీని మీద అంటే భవిష్యత్తులో ఎలాంటి అంటే ఇప్పుడు ఎవరు దీని మీద ఈ విధంగా చేశారని అక్కడ అర్జీ ఇచ్చినప్పుడైనా సీసీ కెమెరాలో పడిపోతారు వాళ్ళు.
మాలేపాటి నాగేశ్వర.
గత గతంలో కూడా ఇట్టా స్కూల్ మీద ఇచ్చున్నారని అర్జీ ఇచ్చున్నారని
అంటే.
ఉమ్, ఉమ్.
మా పార్టీ అధ్యక్షుడు మాలేపాటి నాగేశ్వరరావు గారు ఎస్ఐ గారు కంప్లైంట్ ఇచ్చున్నారు. అంతేకాకుండా నేను దీనిని అనుసరించి ఒకటే ఒకటి చెప్తున్నాను, ఎవరైనా కూడా ఏ అధికారి మీద అయినా కూడా పాలన వ్యవహారం బాగలేదు అని అంటే అర్జీ ఇవ్వటంలో తప్పులేదు. కానీ దొంగ అర్జీలు ఇవ్వటం మాత్రం మంచి పని కాదు. ఏదన్నా ఉంటే వాళ్ళ పేరు పెట్టి వాళ్ళ ఫోన్ నెంబర్ పెట్టి ఇచ్చి మీకు న్యాయం చేసుకోండి, రెండవది ప్రజలకు కూడా న్యాయం చేయండి. అంతేగాని ఈ దొంగ రిపోర్ట్లు, ఆకాశరావణ ఉత్తరాలు ఈ రాయటం ఆ నేచర్ మానుకోమని మీ ద్వారా వాళ్ళకి విన్నవించుకోండి.